Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు డిజైనర్ వేర్లో ఆర్గంజా కట్ వర్క్ శారీస్, అలానే ఒక డోలా శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉన్నాయి. ఇవి మీకు పార్టీ వేర్కి రీజనబుల్ ప్రైజ్లు అయితే మీకు చూపిస్తాను. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇది డోలా శారీ అండి. డోలా శారీలో మీకు గోల్డ్ కలర్ చెక్స్ అయితే ఈ శారీలో డిజైన్ చేస్తారు. ఈ శారీ ఏంటంటే ఫ్యాబ్రిక్ అంతా మనకి సాఫ్ట్గా ఉంటుంది, పార్టీ వేర్కి బాగుంటుంది. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకి బోర్డర్ అంతా గ్యాప్ బోర్డర్ స్టైల్లో మనకి ఈ శారీకి బోర్డర్ ఇస్తారు. శారీ అంతా కూడా మనకి చక్కగా ప్రింటెడ్ ఇస్తారు, చాలా బాగుంటుంది. మీకు సింపుల్ ఫంక్షన్స్కి, పార్టీస్కి స్మూత్నెస్గా కావాలనుకుంటే శారీస్ అయితే బాగుంటాయండి. ఈ శారీలో షోల్డర్ బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ బ్రొకెట్ బోర్డర్ అనేది ఈ శారీకి బోర్డర్ ఇచ్చారు. ఈ శారీ అయితే ఒకసారి ఓవరాల్ లుక్ అయితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుందనేది. శారీ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు వరకు డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి. అది కూడా గోల్డ్ కలర్ చెక్స్తో పళ్ళు పట్టు అయితే ఇచ్చారు. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో వీవింగ్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ అంతా చూసుకున్నట్లయితే మీకు చెక్స్ గోల్డ్ కలర్ వస్తుంది, బోర్డర్ అంతా గ్యాప్ బోర్డర్స్తో మీకు శారీ అనేది డిజైన్ వస్తుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే 2100 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. కలర్ ఏంటంటే dark onion pink colour combination అనేది శారీ కలర్ ఉంటుంది. బోర్డర్ అంతా కూడా మీకు navy blue colour combination border వస్తుంది. మిడిల్ పార్ట్ కూడా మీకు డిజిటల్ ప్రింట్తో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది ఈ శారీకి ప్రింట్ చేశారు. ఇలానే కలర్స్ ఒక కలర్ అయితే చూపిస్తాను. అలానే నెక్స్ట్ ఆర్గంజా, మీకు సాఫ్ట్ ఆర్గంజాలో కట్ వర్క్ శారీస్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఈ రోజు వీడియో అయితే చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఈ శారీ లుక్ కూడా సూపర్ అయితే ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ ఇస్తారు. మిడిల్ పార్ట్లో చూసుకున్నట్లయితే ఒక డార్క్ కలర్ కాంబినేషన్లో మీకు కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చింది. ఈ శారీకి చూసుకున్నట్లయితే సేమ్ పళ్ళు కూడా మీకు స్మాల్ పళ్ళుతో నావీ బ్లూ కలర్ పళ్ళు ఇస్తారు. మీకు శారీ అంతా కూడా గోల్డ్ కలర్ చెక్స్ అయితే హైలైట్ ఉంటాయి. ఈ శారీ లుక్ అయితే మనం చూద్దాము ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి గ్యాప్ బోర్డర్లో చాలా చక్కగా చెక్స్ అయితే డిఫరెంట్ ఉంటుంది. గ్యాప్ బోర్డర్లో కూడా చక్కగా డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ అవుతాయి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే మనకి వీవింగ్ అండ్ వర్క్ బ్లౌజ్ అయితే ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ ఈ బ్యూటిఫుల్ శారీలో ఒక 2 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే 2100 రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న శారీ అయితే సాఫ్ట్ ఆర్గంజా శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి light baby pink colour combination. ఈ శారీ ఏంటంటే మనకు ఒక థ్రెడ్ వీవింగ్ అండ్ ఒక సీక్వెన్స్ వర్క్ కట్ వర్క్లో ఈ శారీ అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా చక్కగా కట్ వర్క్ అయితే చేస్తారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, డిఫరెంట్. ఈ అంతా టూ సైడ్స్ చక్కగా కట్ వర్క్ రావడం వల్ల శారీ అపిరెన్స్ అనేది బాగుంటుందండి. ఈ శారీ అయితే మీకు ఒకసారి పళ్ళు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
ఈ శారీలో మనకు పళ్ళు చూసుకున్నట్లయితే సేమ్ కట్ వర్క్ స్టైల్లో పళ్ళు అయితే వస్తుంది. మీకు ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసేది శారీకి పళ్ళు అండి. పళ్ళు కూడా మీకు కట్ వర్క్ రావడం వల్ల లుక్ అనేది సూపర్ అయితే ఉంటుంది. మీకు స్మూత్గా ఉంటుంది. సాఫ్ట్ ఆర్గంజా అయినా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. టూ సైడ్స్ కూడా కట్ వర్క్ రావడం వల్ల ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ అయితే light baby pink colour combination ఇస్తారు. మనకి షోల్డర్ వరకు ఇలా వర్క్ అయితే ఇస్తారు. మీకు ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఇది మీరు చూసేది బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే ఇస్తారు. ఒక రా సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ అయితే ఇస్తారు. ఇవన్నీ 1600 రూపీస్లో ఈ శారీస్ అయితే వస్తాయి. వీటిలో ఒక 4 కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు చూపించే శారీస్ నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా కట్ వర్క్తో బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ ఏంటంటే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. లుక్ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఏంటంటే ఎల్లో అండి. లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా లుక్ బాగుంటుంది. మీకు బార్డర్ కూడా చక్కగా కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. ప్రతి శారీకి మీకు కాంట్రాస్ట్ ఆ బ్లౌజెస్ అండి. శారీ కలర్కి ఆపోజిట్ కలర్లో డార్క్ కలర్ బ్లౌజెస్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి వస్తాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా కలర్ అనేది చాలా బాగుంది. ఇవన్నీ మీకు 4 కలర్స్ సూపర్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి లైట్ బ్లూ కలర్ చూపిస్తాను, అది కూడా చూద్దాం. నెక్స్ట్ ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ అనేది ఉంటుంది. ఈ శారీ కూడా లుక్ అనేది చాలా బాగుంది. మొత్తం ఒక 5 కలర్స్ అండి. 5 కలర్స్ ఎక్సలెంట్ ఉంటాయి. ముందు చూపించిన డోలా శారీస్ కూడా చెక్స్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ పార్టీ వేర్కి రీజనబుల్ ప్రైస్లో మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి.